Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరియు ఇతర జంతువులకి అయినా హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడిగా సంబంధించిన యాకుత్ పెట్టండి. మంచి సైజు, మంచి బాడీ, వయసు వచ్చి వన్ ఇయర్ ఉంటుంది. మంచి పద్నాలుగు సైజు ఉంటుంది, పద్నాలుగు పదమూడు సైజు ఉంటుంది. మంచి పెట్ట, బాగా ఫుల్గా రెడీ, మూడు కేజీలు వెయిట్ ఉంటుంది. ఇంకొక పది రోజుల గుడ్లకు వస్తుందండి. ఎక్కడన్నా కావాలి అనుకున్న పర్సన్ కాల్ చేయండి. చూసా కదా, మంచి క్వాలిటీ. పీలా అంటారు లేకపోతే యాకుత్ అంటే కరెక్ట్గా నాకు డౌట్ గుర్తు రావట్లేదు. సో ఎవరికైనా కావాలి పర్సన్ కాల్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి. చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ. క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కావట్లేదు, మంచి క్వాలిటీ. ఎవరైనా కావాలి అనుకున్నా కూడా కాల్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి దయచేసి. ట్రాన్స్పోర్ట్ చేసాక మీరే పెట్టుకోవాలి. ఈ పెట్ట ఇంకో పెట్ట షార్ట్ వీడియో పెట్టాను. ఆ పెట్ట రెండు సేల్కి ఉన్నాయి. బల్క్గా అయితే తగ్గిస్తాను, ఒకటైతే చెప్తాను రేటు. ఇంట్రెస్ట్ ఉన్న కాల్ చేయండి, ఓకేనా. రేట్ అనేది చెప్పట్లేదు, స్ట్రైక్ పడడం వల్ల. రేట్ కావాల్సిన ఫోన్ చేయండి, చెప్తాను. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ నుంచి చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, ఓకేనా. మంచి పెట్టండి. దీనికి కాటలు వస్తాయి, కాట బుడుపులు చూడండి, కింద కాటలు వస్తాయి ఖచ్చితంగా. దీనికి నైంటీ పర్సెంట్ కాటలు వస్తాయి. అదే బుడుపు మొలకల బుడుపులాగా వస్తాయి. ప్రజెంట్ అయితే దీనికి బుడుపులు ఉన్నాయి, చిన్న వయసే కదా, ఇంకా వచ్చే ఛాన్స్ ఉన్నాయి. కానీ కావాలి అనుకున్న పర్సన్ కాల్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి దయచేసి. టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, కోడి అయితే మంచి హైపర్ యాక్టివ్లో ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నాను, చాలా మంది సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మనకి మూడు వేల మంది ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరలో ఉన్నాము. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మూడు వేల నెంబర్ మూడు వేల మంది అయిపోతారు. అంతా మీ దయ వల్లే ఇంత సబ్స్క్రైబ్ అవుతున్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Friends, please thank you.